Shri Durgadevi జ్యోతిష్యాలయం. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం, ఫోటో, చెయ్యి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా, ఎటువంటి సమస్యలకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. గురుస్వామి రామయ్య గారు. మా ఫోన్ నెంబర్ 9398344096.
మీ జీవితంలో సరికొత్త ఆట మొదలు కాబోతుంది. ఇలా చెయ్యండి. నక్కతోక తొక్కారు. 3 శుభవార్తలు మీకోసం వేచి ఉన్నాయి. ఏం జరగబోతుంది? మీ జీవితంలోకి రాబోతున్న ఆ 3 సందేశాలు ఏమిటి? మీ సంపద మీ వైపు తొలి అడుగు వేస్తుందని గుర్తుంచుకోండి. శనిదేవుని ఆశీస్సులు అదృష్ట యోగం రూపంలో ఈ శుభ సమయంలో మీ దరికి చేరబోతున్నాయి. ఈ యొక్క జ్యోతిష్య కార్యక్రమాన్ని ఇష్టపడండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవియే నమః. కింద కమెంట్ రూపంలో అమ్మవారిని తలచుకుంటూ కింద కామెంట్ చేయండి. అమ్మవారు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ జీవితాన్ని చక్కగా ధనంతో సుఖ శాంతులతో నింపుతారు. జీవితంలో ఒక మలుపు జూలై మాసంలో 2వ తేదీన వీరి జీవితంలో జరగబోతుంది. అద్భుతవంతమైన శుభవార్తల రూపంలో మీ జీవితం మారబోతుంది. అతి పెద్ద మలుపు రాబోతున్న సమయం. ఈ సందేశాన్ని విస్మరించొద్దు. మీ జీవిత దశ మారబోతుంది. కష్టాలు అధిగమిస్తారు. ఇప్పుడు వాటికి తగ్గ ప్రతిఫలితం పొందే సమయం. ఈ రోజున మీకు చెప్పినట్లుగా ప్రారంభం సవాలుగానే ఉన్న సమయం గడిచే కొద్దీ అసాధారణ మార్పులు వస్తాయి. ఇప్పుడు ఇదే జరుగుతుంది. ఈ రోజున ఊహించని ఒక మలుపు రాబోతుంది. కేవలం కల అనుకున్నది ఇప్పుడు నిజం కాబోతుంది. దేవుడు ఎల్లప్పుడూ మన అంచనాల కంటే ఎన్నో రెట్లు ఎక్కువ ఇస్తాడు. ఇప్పుడు మీరు అలాంటి కృపకు పాత్రులు కాబోతున్నారు. జాగ్రత్త వహించాల్సిన 3 విషయాలు కూడా ఉన్నాయి. విజయాన్ని అందుకోవడానికి మీరు 3 తప్పులకు దూరంగా ఉండాలి. మొదటిది, నమ్మక ద్రోహి వ్యక్తి. మీ జీవితంలో ప్రమాదకర వ్యక్తి ఉన్నాడు. అతడు మీకు దగ్గరగా ఉంటూ లోపల నుంచి కుట్రలు పన్నుతూ ఉంటాడు. అతని పట్ల మీరు కొద్ది రోజుల నుంచి జాగ్రత్త మరిచారు. ఇకనైనా జాగ్రత్తగా ఉండండి. త్వరలో మరింత వివరంగా వారి గురించి తెలుస్తుంది. రెండవది, భావోద్వేగాలపై నియంత్రణ. మీరు సున్నితమైన వ్యక్తి. చాలాసార్లు భావోద్వేగాలకు లోనే మీకు మీరే వ్యతిరేకంగా నిలబడ్డారు. ఇతరులను గుడ్డిగా నమ్ముతారు. ఆపై వారు మీ హృదయాన్ని గాయపరుస్తారు. ఇతరులను గుడ్డిగా నమ్ముతారు. ఆపై వారే మీ హృదయాన్ని గాయపరుస్తారు. ఇప్పుడు మీరు మీ భావోద్వేగాలపై నియంత్రణ సాధించడం అవసరం. మూడవది, ముఖ్యమైన పనిపై అవగాహన.
ఈ రోజున అనేక పనులు చేయాల్సి వస్తుంది. అయితే ఒక పని చేస్తే మీ జీవితం క్షణంలో నరకంగా మారొచ్చు. ఈ వీడియో ఒక సందేశం కాదండి, ఒక హెచ్చరిక, మీకు మార్గం చూపించే సాధనం. రాబోయే సంఘటనల గురించి మీకు ముందుగానే తెలియజేస్తుంది. ప్రభువు ఎంపిక చేసుకున్న అదృష్టవంతులు మీరే. ఆశీస్సులు పొందుకోవడానికి, శివ భగవానుని యొక్క ఆశీర్వాదాలు పొందుకోవడానికి మార్గాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ ముఖ్యమైన సమాచారాన్ని మీ భవిష్యత్తు మెరుగుపరుచుకోవడానికి, ఆపదల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి మేము అందజేస్తున్నాము. నిజమైన మనస్సుతో ఈ వీడియోని నమ్మకంతో చూడండి. మహాదేవుని అంతులేని కృప మీకు లభిస్తుంది. జై వారాహి మాత అని రాయడం అస్సలు మర్చిపోవద్దు. మీ బలహీనతను బలంగా మార్చుకోండి. అతిపెద్ద బలహీనత ఏమిటంటే మానసికంగా సున్నితమైన వారు అందరినీ వెంటనే నమ్ముతారు, భావోద్వేగాలకు లోనవుతారు. మీ సరళతను సద్వినియోగం చేసుకుంటారు. ఇప్పుడు మీరు మానసికంగా బలంగా మారాల్సిన సమయం వచ్చింది. గతం కంటే ఎంతోమంది మిమ్మల్ని మోసం చేసిన మీ నమ్మకాన్ని సద్వినియోగం చేసుకున్న కష్టాలను వదిలేయండి. భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. జరిగిపోయిన వాటి గురించి చర్చ మానేయండి. నమ్మక ద్రోహం ఎవరైనా చేస్తే మర్చిపోండి. మీ డబ్బును కాజేస్తే వదిలిపోండి. గడచిన సమయం తిరిగి రాదు. భవిష్యత్తుకు ఆటంకం కలిగించవచ్చు. ప్రతిరోజు దేవుణ్ణి ధ్యానించండి, హారతి ఇవ్వండి, నామాలు జపించండి. ఓపికగా సమయం కోసం వేచి చూడండి. చెరువులు నిండినప్పుడు చేపలు చీమలను మింగేస్తాయి. కానీ అదే చెరువు ఎండిపోయినప్పుడు అవే చీమలు చేపలను తినేస్తాయి. ఇక్కడ ఆహారం పరిస్థితిని బట్టి మారుతుంది. ప్రతి ఒక్కరికి తమ అవకాశం తమకు వస్తుంది. కేవలం ఓపికగా ఉండడం మీ వంతు. కాబట్టి అనవసరంగా భయపడాల్సిన అవసరం లేదు. కొత్త బంధాలు, జాగ్రత్తలు ఈ రోజున మీకు చాలా వరకు మీ జీవితంలోకి రాబోతున్నాయి. ఒక కొత్త వ్యక్తి ప్రవేశంతో అతను మీకు అపరిచితుడు కావచ్చు, పేరు మాత్రమే తెలిసిన వ్యక్తి కావచ్చు. అతనితో మీకు ఇప్పటి వరకు ప్రత్యేక సంబంధం ఉండకపోవచ్చు. కానీ అతని రాకతో మీ జీవితంలో సానుకూల శక్తి అనుభవిస్తారు. ఇప్పటి వరకు ఏదో శూన్యత మీ జీవితంలో నిండినట్లు అనిపిస్తుంది. కానీ జాగ్రత్త, ఇదంతా ప్రారంభ దశ మాత్రమే. సమయం గడిచే కొద్దీ ఆ వ్యక్తి మీకు భారం అనిపించవచ్చు. మీ భావోద్వేగాలు సద్వినియోగం చేసుకోవచ్చు. అందువల్ల ఎవరైనా కొత్త వ్యక్తిని హృదయంలోకి అనుమతించే ముందు 10 సార్లు ఆలోచించండి. ఆ వ్యక్తి మొదట్లో మంచిగా కనిపించినంత మాత్రాన ఎల్లప్పుడూ అలాగే ఉంటాడు అని కాదు. ఈ రోజుల్లో గందరగోళ స్థితి ఏర్పడవచ్చు.
ఎక్కడ సరైంది, ఏమిటి తప్పు అనేది మీకు అర్థం కాదు. కొంచెం గందరగోళం ఉండొచ్చు, తొందరపాటు ఉండవచ్చు. ఆలోచించకుండా ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు. ఏదైనా విషయంలో గందరగోళం ఉంటే మీ నమ్మకమైన సన్నిహితుణ్ణి సంప్రదించండి. ధన ఆగమనం, కొత్త అవకాశాలు. ఈ సమయంలో డబ్బు మీ చుట్టూ ఉన్నట్లు అనిపిస్తుంది. దాన్ని పొందడానికి మార్గాలు కనిపించవు. ఈ రోజున మాత్రం ఖచ్చితంగా ఈ రాశివారు అవకాశాలు సృష్టించుకోవాలి. కూర్చుంటే ఏమీ సాధించలేరు. కష్టపడండి. అదే సమయంలో ఏదైనా కొత్త రంగం గురించి ఆలోచించండి. ఉదాహరణకు మనం ఒక గుంత తవ్వుతుంటే భూమి కఠినంగా ఉంటే ఎంత తవ్వినా ఆ గుంత గుంత కాదు. మెత్తని మట్టి చుట్టూ ఉన్న ప్రదేశంలో తవ్వితే ఫలితం చాలా మెరుగ్గా ఉంటుంది. అదేవిధంగా జీవితంలో కూడా ఒకే వనరుపై ఆధారపడద్దు. కొత్త అవకాశాలు వెతకండి. ఈ రోజున మీరు ఎంత పెద్దగా ఆలోచిస్తే అంత ఎక్కువ లాభపడతారు. ఎందుకంటే గ్రహాల స్థితి చాలా అనుకూలంగా ఉంది. ఈ దేవుడు శుభస్థానంలో ఉన్నాడు. వారే శని భగవానుడు. శని దేవుడు శుభస్థానంలో ఈ రోజున ఉన్నాడు. ఇంతవరకు మీకు శత్రువుగా ఉన్న రాహువు ఇప్పుడు నిష్క్రమణ జరిగింది. అలాగే మహాలక్ష్మి ఆశీస్సులు లభిస్తాయి. శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. ఆలోచనల నుంచి ఆచరణకు చాలా మందిని కూడాను మనం చూసే ఉంటాము. ఈ రోజు మీ జీవితంలో ఈ మార్పు కలగబోతుంది. సాధారణ జీవితంలో సంతృప్తి చెందుతారు. ఇది మంచిది. సంతృప్తి అవసరము. మీరు ఎంత మెరుగ్గా చేయాలని కోరుకున్నా కూడా ఆలోచించండి. ఆలోచన నుండే అదే ప్రారంభమవుతుంది. ఈ రోజు మీరు పెద్దగా ఆలోచిస్తే రేపు పెద్దగా చేయాలని సంకల్పించుకుంటారు. ఎల్లుండి ప్రయత్నిస్తారు. ముఖ్య సంఘటనలు మరియు కుటుంబ బంధాలు ఈ రోజున మీకు చాలా వరకు కూడాను పునాది కాబోతున్నాయి. ముఖ్య సంఘటనల గురించి ఇక్కడ క్లుప్తంగా తెలుసుకుందాం. ఏదైనా కొత్త పని ప్రారంభించాలని ఈ రోజే ఆలోచిస్తారు. ఎవరిదైనా సహాయం అవసరమైతే సన్నిహితుల నుంచి తీసుకోండి, బయట వ్యక్తుల నుంచి కాదు. ఇంటి కుటుంబంలో చిన్నపాటి వాగ్వివాదాలు ఉండొచ్చు. అలాంటి విషయాల్లో చిక్కుకుని మీ ప్రధాన లక్ష్యం నుంచి తప్పుకోవద్దు. వివాహం చేసుకున్నట్లయితే భాగస్వామి కోసం ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయొచ్చు. ఎందుకంటే ఈ రోజున జీవితానికి అత్యంత అదృష్టవంతుడు మీ జీవిత భాగస్వామి. అవును, ఈ రోజున మీకు అదృష్టాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లబోతున్నారు. వారి యొక్క గ్రహస్థితి మీకు లాభసాటిగా మారబోతుంది. ఈ కారణంగా మీరు వారిని సంతోషంగా ఉంచడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తారని చెప్పొచ్చు. వారు అలాగే చేస్తారు. సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేయాలని సలహా ఇస్తారు. స్త్రీ అయితే మీ భర్త కోసం ఇంట్లో వారికి చాలా వరకు ఇష్టమైన విధంగా నడుచుకుంటారు. చిన్న ప్రేమతో వారి ఆనందాన్ని పెద్దది చేస్తారు.
చిన్న చిన్న విషయాలు మీ బంధాన్ని బలపరుస్తాయి మరియు మీకు మహాలక్ష్మి ఆశీస్సులు నిరంతరం లభిస్తాయి. ఆధ్యాత్మిక యాత్రలు, వ్యక్తిత్వ వికాసం, ధార్మిక యాత్రకు వెళ్లాలనే ఆలోచన ఈ రోజు కలగొచ్చు. ఈ రోజు ఏదైనా సమయంలో ఏదైనా పుణ్యక్షేత్రానికి వెళ్లే అవకాశం ఉంది. దగ్గరలోని ఆలయమైనా అది కావచ్చు. మీ స్వభావంలో ఈ రోజున చురుకుదనం, కొత్తదనం కనిపిస్తుంది. మీరు విషయాలను గతంలో కంటే ఈ రోజున స్పష్టంగా అర్థం చేసుకుంటారు. ఈ రోజు తోటి వారితో కొత్త సంబంధాన్ని ఏర్పరచుకోవడం ప్రారంభిస్తారు. మీ మాటల్లో తీవ్రత, లోతును అనుభూతి చెందుతారు. ఈ మార్పు మీ వ్యక్తిత్వానికి కొత్త కోణాన్ని తెస్తుందని చెప్పక తప్పదు. కానీ మీ శ్రమ వృధా కాదు అనే నిర్ణయానికి వస్తారు. ఇది మీకు ప్రయోజనం చేకూరుస్తుంది, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యం, భావోద్వేగ నియంత్రణ, కొంచెం అలసట తప్పకుండా అనిపించవచ్చు. కొన్నిసార్లు చిరాకు లేదా కోపం కూడా రావచ్చు. సన్నిహితులపై, జీవిత భాగస్వామిపై, పిల్లలపై కూడా మీ ఒత్తిడి ప్రభావం చూపించవచ్చు. ఈ తప్పు చేయొద్దు. ఈరోజు భగవంతుడు అంతా చూస్తున్నాడని గుర్తుంచుకోండి. శరీరం అలసిపోయినట్లు అనిపిస్తే విశ్రాంతి తీసుకోండి. అప్పులకు దూరంగా ఉండండి. విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. ఎవరి వద్ద నుంచి అప్పులు తీసుకోవద్దు, కష్టంగా మారుతుంది. ఎవరికైనా అప్పు ఇవ్వడం అంతకంటే ఎక్కువ నష్టదాయకం. ఎటువంటి పరిస్థితి ఉన్నా, అత్యవసర పరిస్థితి ఉన్నా ఎవరి నుంచి అప్పు తీసుకోవద్దు, ఇవ్వద్దు. రెండింటికి దూరం దూరం. ఉదాహరణకు ఎవరి ఇంట్లో అయినా వివాహం జరుగుతుంటే కేవలం ప్రదర్శన కోసం అప్పు తీసుకుని ఖరీదైన బట్టలు, నగలు కొనుగోలు చేస్తే ఈ ప్రవర్తన భారీ నష్టాన్ని కలిగించవచ్చు. అప్పు తీసుకుని ప్రతిబింబం సృష్టించుకోవడానికి ప్రయత్నించడం సమస్యలు కలిగిస్తుంది. ఈ రోజు మీరు అప్పును సులభంగా తిరిగి చెల్లించలేరు. ఎవరు మీకు ఇచ్చిన డబ్బును తిరిగి ఇవ్వలేరు. మరొక విషయం ఏమిటంటే ఈ తిథి నాడు మీ విలువైన వస్తువులను ఎవరి చేతిలో ఉంచొద్దు. అది నగలు కావచ్చు, బండి కావచ్చు, బైక్ కావచ్చు, కారు కావచ్చు, ఎవ్వరికి ఉపయోగించడానికి ఇవ్వద్దు. ఏదైనా పొరపాటు జరిగితే మీకు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగాల్సి రావచ్చు. నష్టం మీకే జరుగుతుంది, బాధ్యత కూడా మీదే అవుతుంది. ఎందుకంటే వాహనం లేదా వస్తువు మీదే కదా. ఉదాహరణకు స్కూటర్ లేదా బైక్ను పొరుగు వారికి ఇచ్చారు. అతను ఒక పిల్లవాడిని ఢీకొడితే మీరు చట్టపరమైన చిక్కుల్లో పడతారు. మానసిక దృఢత్వం శత్రువుల నిశ్శబ్దం. జీవితంలో చాలా మార్గాలుంటాయి, కొన్ని సరళంగా, కొన్ని గందరగోళంగా. అలాంటి గందరగోళ మార్గాల్లో మీ విలువైన వస్తువులను ఇతరులకు ఇవ్వడం పెద్ద ప్రమాదం కావచ్చు. వాటిలో గుంతలు, ముళ్ళు, కష్టాలుంటాయి. వాటికి దూరంగా ఉండాలి. ఇప్పుడు ఒక నిజం చెప్తాము.
మీకు ప్రజలను గుర్తించడంలో ఇబ్బంది ఉంటుంది. ఎవరి ఉద్దేశం చూడాలని అనుకుంటే వారికి కొంచెం డబ్బు అప్పుగా ఇవ్వండి. వారి నిజాయితీ అప్పుడే బయటపడుతుంది. ఎవరి గుణాలు ఏమిటో తెలుసుకోవాలంటే వారితో ఒక పూట భోజనం చెయ్యండి. అంతా స్పష్టంగా కనిపిస్తుంది. ఎవరి ఆలోచన ఏమిటో పరీక్షించాలనుకుంటే వారిపై కొంచెం నమ్మకం ఉంచండి. నెమ్మదిగా వారి మానసిక స్థిరత్వం బయటపడుతుంది. ఇప్పుడు మీ శత్రువుల నిశ్శబ్దం ప్రారంభం కాబోతుంది. మీ జీవితంలో ఇప్పుడు అంతా మార్చే ఒక పెద్ద మలుపు రాబోతుంది. మీ అదృష్టం యొక్క పేజీల్లో కొత్త ప్రారంభం మొదలవుతుంది. ఇప్పుడు జరగబోయే అద్భుతం బహుశా ఇంతకుముందు మీ జీవితంలో ఎప్పుడూ జరిగి ఉండదు. అవును, మీరు జీవితంలో లెక్కలేని కష్టాలను ఎదుర్కొన్నారని భగవంతునికి బాగా ఎరుక. అద్భుత మార్పులు, రహస్యాల రక్షణకు ఈ తిథి నాడు మీరు చాలా కష్టపడాలి. వెలుగులోకి రాబోయే సంఘటనలను వింటే మీ మనసు ఆశ్చర్యపోతుంది. కానీ వాటి గురించి ఎవ్వరితో చర్చించొద్దు. ఎవ్వరికి ఏ మాత్రమూ తెలియకూడదు. ఈ సమయంలో మీరు అనుభవించబోయే అనుభవం చాలా నిజమైంది, ఆశ్చర్యకరమైంది. ఈ తేదీ నాడు ఒకేసారి 5 పెద్ద శుభవార్తలు కూడా రాబోతున్నాయి. ఆ క్షణాలు అద్భుతంగా ఉంటాయి. కానీ ఒక విషయం శ్రద్ధగా వినండి. ఈ రోజున ముఖ్యమైన విషయాలు విస్మరిస్తే శుభాలు వృధా కావచ్చు. కొన్నిసార్లు మనం తెలియకుండానే తప్పులు చేస్తాము. మొత్తం జీవితానికి మన నుదుటిపైన అపకీర్తిని మిగిలిస్తాయి. అలాంటి తప్పులు గతంలో కూడా జరిగుండొచ్చు. మీ సమయం ఇప్పుడు మారబోతుంది. ఇంతవరకు మీరు ఎదుర్కొన్న కష్టాలకు సమానంగా లేదా అంతకంటే ఎన్నో రెట్లు ఎక్కువగా ఆనందం, విజయం మార్గంలో ఉన్నాయి. గత కష్టాలు, నేటి విజయం. ఇప్పటి వరకు జీవితంలో ఎన్ని అడ్డంకులు ఎదుర్కొన్నారో తెలుసు. మీరు పోరాడారు. ప్రియమైన వారి నుంచి నిర్లక్ష్యాన్ని పొందారు. మీ భావనను ఎవ్వరూ అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం లేదు. చాలాసార్లు నిశ్శబ్దంగా, ఒంటరిగా ఒక గదిలో కూర్చొని కన్నీళ్లు పెట్టుకున్నారు. అయితే ఈ రోజున మాత్రం మీ యొక్క నక్షత్రాలు కొత్త దిశలో తిరగబోతున్నాయి. మేము చూడగలుగుతున్నాము. మా జ్యోతిష్కులు ఇదే చెప్తున్నారు. 3 సంవత్సరాలుగా మీ జీవితంలో పదే పదే దుఃఖాలు ఎందుకు వచ్చాయి అనే దాని వెనుక వాస్తవ కారణం కూడా తెలుసుకుంటారు. మీరు ఈ పూర్తి జ్యోతిష విశ్లేషణ చివరి వరకు చూస్తే గడిచిన సమయాన్ని వాస్తవ పరిస్థితుల్లో మీరు అర్థం చేసుకోగలుగుతారు. ఇప్పుడు ఏ మార్గంలో నడిస్తే మీకు విజయం, శాంతి లభిస్తుందో కూడా తెలుసుకోగలుగుతారు. విజయ రహస్యాల్లో మొదటిది ప్రజలను అతిగా నమ్మడం. మీ నక్షత్రాల్లో స్పష్టమైన సంకేతాలున్నాయి. మీరు ప్రతి ఒక్కరి మాటను సులభంగా నమ్మకూడదు. ఇది మీ గ్రహాల కదలికలో స్పష్టంగా కనిపిస్తుంది.
ఈ రోజున మాత్రం అత్యంత నిర్ణయాత్మకమైన ఆలోచనలు చేయండి. జీవితంలో ఒత్తిడి, అస్తవ్యస్తత తెచ్చి ఏ వ్యక్తిని నమ్మొద్దని మిమ్మల్ని కోరుతున్నా. రెండవది, మాంసాహార నియమం. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజున ఈ రాశివారు మాంసాహారం ముట్టుకోవద్దు. ముఖ్యంగా మంగళవారం, శనివారం. దురదృష్టవశాత్తు కూడా మీరు ఈ నియమాన్ని చాలాసార్లు ఉల్లంఘించారు. 3 సంవత్సరాలుగా మీ కష్టానికి ప్రతిఫలితం రాకపోవడానికి ఇదే పెద్ద కారణం. మూడవది, ఒక ప్రత్యేక వ్యక్తి ప్రభావం. ఈ అక్షరంతో పేరు మొదలయ్యే ఒక ప్రత్యేక వ్యక్తి గత కొద్ది సంవత్సరాలుగా మీ జీవితంలో సమస్యలకు కారణమవుతున్నారు. ఈ వ్యక్తి వ్యతిరేక కుట్రలు మీ మీద పన్నుతున్నారు. ఇప్పటికీ నిజమైన ఆనందాన్ని చూడకూడదని వారు కోరుకుంటూనే ఉన్నారు. ఎం అనే అక్షరంతో పేరు మొదలైన స్త్రీ కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవితంలో ఇప్పటి వరకు సమస్యాత్మక సంఘటనలకు మూల కారణమంటూ గుర్తుంచుకోండి. ఈ రోజున మీ జీవితంలో జరగబోయే ఈ సంఘటన మీ అదృష్టాన్ని మార్చేస్తుంది. ఇంత పెద్ద అదృష్టం చాలా తక్కువ మందికి లభిస్తుంది. శత్రువు ఎవరో తెలుసుకుని వారి నుంచి దూరం జరిగే ఒక అవకాశం వస్తుంది. ఈ అవకాశం జీవితంలో చూసుకున్నట్లయితే నిజంగానే అత్యంత అదృష్టం. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటే నిజంగానే జీవితంలో అత్యంత అదృష్టవంతులుగా చెప్పొచ్చు. సత్యయుగం సమయంలో రాజులు యుద్ధాలు గెలవడానికి కొన్ని ప్రత్యేక ఉపాయాలు చేసి దేవుణ్ణి సంతోషపెట్టేవారు. భవిష్యత్తు మీ చేతుల్లోనే. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే ఏం చేయాలి? ఈ అదృష్టాన్ని శాశ్వతం చేయగలిగిన ఆ ప్రత్యేక ఉపాయం ఏమిటో కూడా ఈ వీడియోలోనే తెలుసుకుందాము. ఒక్కసారి చేసిన మీ జీవితంలో అన్ని సంతోషాలు ఒకేసారి మీ జీవితంలోకి వస్తాయి. నిజంగానే మీరు చాలా అదృష్టవంతులు. ఈ అరుదైన శక్తికి మీకు చేరువయ్యే అవకాశం లభించింది. జీవితంలో చాలాసార్లు చాలా లోతైన దుఃఖాలు వచ్చాయి. కానీ ప్రతి మలుపులో, ప్రతి సంక్షోభ సమయంలో మిమ్మల్ని రక్షించే ఒక అదృశ్య దైవిక శక్తి ఉంది. ఆ దైవశక్తి ప్రతి అడుగులో మీ యొక్క ప్రాణాలు రక్షిస్తూ వచ్చింది. మీకు ఆ శక్తి, దానికి సంబంధించిన రహస్యాల గురించి కూడా పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాము. మీరు ఒక్క చిన్న పొరపాటు చేసినా ఇదంతా క్షణంలో మట్టిలో కలిసిపోవచ్చు. ఆ పొరపాటు ఏమిటంటే రహస్యాలను ఇతరుల ముందు వెల్లడి పరచడం. ఇలా అస్సలు మీరు చేయకూడదండి. పదే పదే చెప్పినా ఎందుకు అనవసరంగా మీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నారు? మిత్రులారా, మీరు జీవితంలో ఈ తప్పును పదే పదే పునరావృతం చేశారు. దీనివల్ల జీవితంలో దుఃఖాలు నిరంతరం వెంటాడాయి. ఎప్పుడూ ఎవరికి చెడు కోరుకోరు మీరు. ఎల్లప్పుడూ ఇతరులకు మంచి చేస్తారు. గోమాత సేవ చేస్తారు. అవసరమైన వారికి అన్నదానం చేస్తారు. ప్రతి జీవి పట్ల కరుణ కలిగి ఉంటారు. మీ ప్రవర్తన పూర్తిగా చాలా వరకు సదాచారంగా ఉంటుంది. మీరు మీ ప్రణాళికలు, వ్యక్తిగత విషయాలు ఇతరులతో పంచుకున్నప్పుడల్లా మీ జీవితంలో పదే పదే దృష్టి వెంటాడుతూ ఉంటుంది.
నిశ్శబ్దం అలాగే ధైర్యం, ఈ రెండు చాలా ముఖ్యము. మీ పని పూర్తి అయ్యే వరకు, మీ చేతిలో విజయం స్పష్టంగా వచ్చే వరకు ఎవరికి మీ ప్రయత్నాల గురించి ఏమాత్రం ఇక తెలియనియొద్దు. ఏ పనికి పునాది వేస్తున్నారో ఆ పనిని ప్రకటించే ముందు అది పూర్తిగా నిలబడాలి. లేకపోతే పదే పదే అడ్డంకులు ఏర్పడతాయి. ఇప్పుడు మీ యొక్క అంతరాత్మలో కలిగే కోరికల గురించి, పదే పదే లోపల నుంచి బాధించే భావాల గురించి మాట్లాడుకుందాం. మీ చుట్టూ ఉన్న ప్రజలు నవ్వుతూ ఆడుతూ కుటుంబాలతో సరదాగా ఉంటారు. కొందరు సెలవుల్లో తిరుగుతారు, కొందరు రెస్టారెంట్లకు వెళ్తారు, కొందరు పిల్లలతో పార్కుల్లో సమయం గడుపుతారు. కానీ మీరు ఈ కోరికల వైపు అడుగు వేసినప్పుడల్లా ఏదో ఒక అడ్డంకి, ఏదో ఒక ఆటంకం మీ మార్గాన్ని అడ్డుకుంటుంది. ఇప్పుడు మీరు ఆ కారణాన్ని అర్థం చేసుకోండి. ఏ తప్పు చేయకుండానే పదే పదే ఎందుకు బాధపడతారు? మీరు దీనికి సమాధానం కనుగొనడం కోసం చాలాసార్లు యత్నించారు. వారి సాంగత్యం, వారి మాటలు, వారి స్నేహం అంతా ఒక ప్రదర్శన మాత్రమే. వెనుక నుంచి వారు కేవలం మీ ఓటమి కోసం ప్రయత్నిస్తున్నారు. మీ జీవితంలో చీకటి కొనసాగించడానికి యత్నిస్తున్నారు. దీనివల్ల మీరు ముందుకు సాగిన ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి మీ ముందు నిలబడుతుంది. ఇప్పుడు అలాంటి వ్యక్తులను గుర్తించాల్సిన సమయం వచ్చింది. మీ జీవితంలో రాబోయే సమయం చాలా ఆశాజనకంగా, అద్భుతంగా ఉంటుందని మేము మీతో చెప్పాలనుకుంటున్నాం. ఈ రోజు నుంచి గ్రహ గోచార స్థితి అనుకూలంగా మారుతుంది. అనుకూలత, అననుకూలత ఎప్పుడూ ఉంటుంది. రోజు రోజు మన గ్రహ గోచార స్థితి మారుతూనే ఉంటుంది. అవకాశాలు రావడం, చేజారిపోవడం జరుగుతూనే ఉంటాయి. కానీ అవకాశాలు వచ్చే ఈ రోజుని ఉపయోగించుకోకుండా పక్కన పెడితే గనుక అది మీ యొక్క చేత కానితనం అవుతుంది. ఇంత దారుణంగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, వచ్చిన అవకాశాలను ఎవరి మాటల్లో నమ్మి ఎవరికో ముందస్తుగానే తెలియజేసి జీవితంలో భగవంతుడు ఇస్తున్న అవకాశాలను మీకు తెలియకుండానే తృణప్రాయంగా విడిచిపెడుతున్నారు. గత కొన్ని సంవత్సరాల నుంచి మీరు కోరుకున్నవి అన్నీ కూడా ఆగిపోయినా ఇప్పటి నుంచి సాధించగలుగుతారు. వృధా చేసే తప్పు ఇక చెయ్యరు. పెద్ద పనుల కోసం మాత్రమే మీరు పుట్టారని గుర్తుంచుకోండి. బాధ్యతలు, బరువులు నిర్వర్తించే క్రమంలో మీరు చాలా వదులుకున్నారు. కానీ గౌరవం, ఆత్మాభిమానం వదులుకోలేదు. ఇక నిత్యము శివారాధన చేసుకోవడం, ఇంటిలో ఎప్పుడూ గొడవలు పడకుండా, నోటికి వచ్చిన పదజాలాన్ని ఉపయోగించకుండా, స్త్రీలను గౌరవిస్తూ, భగవంతుని మీద భారం వేస్తూ, కష్టం 200% పెడుతూ మీ యొక్క జీవితంలో ముందుకు సాగండి. ఎప్పుడైనా ఏదైనా ఇబ్బంది అనిపించినా, మనసు తృప్తిగా లేకపోయినా దేవాలయ సందర్శన చేసుకోవడం, నిత్యం ఇష్టదైవ నామస్మరణ చేసుకోవడం, ముఖ్యంగా శివారాధన నిత్యం చేసుకోవడం, ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని పఠించడం మేలు కలగజేస్తుంది. అంతా మంచి జరుగుతుంది.